ఇంకేం కావాలి?
మరి ఒకవేళ నాకు అతను నచ్చలేదు అనుకో?
ఇత్తెక్కవా కూడా వాగద్దంటున్నా. శాంతక్క ఉత్తరంలో రాసింది, అతను చాలా మంచివాడట. అతనితో నీకు పెళ్లి జరిగితే నువ్వు చాలా అదృష్టవంతురాలు అవుతావు.
ఇప్పుడు కాదా?
నీ మొహం. ఆ అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకున్నాడు, రెండు వేలకు పైగా జీతం వస్తుంది.
అసలు నేను పెళ్లి గిళ్ళి ఏమి చేసుకోను. బిఏ ఎంఏ ఇంకా చదువుకుంటాను. నాన్నలాగా హెడ్ మాస్టర్ అవుతాను. అప్పుడు కళ్ళజోడు పెట్టుకుని దర్జాగా స్కూల్కి వెళ్తాను.
అబ్బాబ్బాబ్బా, నీ నోరు నిమిషం కూడా మూతపడదు కదే.
ఎందుకు మూతపడదు?
సరేలే, రేపటి నుంచి ప్రొద్దున్నే లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. జడేసుకుని తల నిండా పూలు పెట్టుకోవాలి, చక్కగా కళ్ళ నిండా కాటుకు పెట్టుకోవాలి.
మంచి చీర కట్టుకోవాలి, చెరుగట్టు వైపు వెళ్ళకూడదు, నవ్వకూడదు, నోరు మూసుకుని అన్నం తినాలి. అవును, నోరు మూసుకుని అన్నం ఎలా తింటారమ్మా?
నీలాంటి కూతురు పగవాళ్ళకు కూడా వద్దే.
కానీ నాకు మాత్రం ఇలాంటి అమ్మే కావాలి.
సంతోషించంలే. లే.